ఇది 69 అండి. చూడండి కాటన్ చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. ఒక్క చెట్టుకి చూడండి, ఒక్క కొమ్మకు చూడండి, 1 2 3 4 5, ఏదో 69 చూడండి ఎంత బాగుందో, ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, ఎన్ని పంగ చూడండి, ఎన్ని కాయలు ఉంటాయి.
ఏ ఫుల్ కాపు కాసిందండి ఇది.
చెట్టుకు వచ్చేసి 150 కాయలు దాకా ఉంటాయి చూడండి. దగ్గర దగ్గర కలిపి 1 2 3 చూడండి ఎన్ని కొమ్మలు ఉన్నాయి చూడు. కొమ్మ 10 వేసుకున్న యావరేజ్గా కింద నుంచి చూపించండి. 1 2 నెంబర్లు పడుతున్నాయా? 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14, మళ్ళీ ఇటు పక్క రావాలి. 14 15 16 17 18 19 20 21 22 23 24 పంగులు ఉన్నాయి. 25 దానికి యావరేజ్గా 5 వేసుకున్నా కానీ 150 కాయ పైన ఉంది.
ఇంతకుముందు లేదు ఇంకా.
ఇంత ఇట్లా చూడండి ఎంత కాయ ఉందో. పువ్వు కూడా అసలు చాలా ఈజీగా వస్తుంది. ఇది చూడండి, పట్టుకోగానే పూలు తీయడం ఇది చాలా ఈజీ అనమాట. చూడండి ఎలా వచ్చేసింది పువ్వు.
మరి
జస్ట్ ఒక దెబ్బ. దీంట్లో చూడండి కాయలో ఇంత కూడా లేదనమాట. పత్తి తీయడం ఒక దెబ్బకు వచ్చేసింది. పికింగ్ అనేది ఈజీగా వస్తుంది అనమాట. పత్తి తీయడం అనేది చాలా ఈజీగా వస్తుంది. చిన్నపిల్లలు కూడా తీస్తారు అనమాట, అంత ఈజీగా వస్తుంది. చూసిన పువ్వు ఎలా ఉందో చూడండి, ఎంత ఎంత ఉందో. కొంచెం లోపల రండి మీరు. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. దానికి వచ్చేసి 10 ఉంటాయి. దగ్గర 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 కాపులు వచ్చింది చూడండి. 1 2 3 4 5 6 7 వచ్చినాయి ఒకదానికి. మళ్ళీ చూడండి ఇది వచ్చి ఇది మండకు కూడా చూడండి ఎన్ని వచ్చినాయో. 1 2 3 4 5 5 వచ్చినాయి. దీనికి 7 వచ్చినాయి. 1 2 3 4 5 6 7. సరే ఆఫ్ చేసుకో. ఫ్లవరింగ్ కూడా చూడండి, ఫోన్ ఆఫ్ చేసుకో. ఫ్లవరింగ్ కూడా చూడండి, పువ్వు కూడా చూడండి ఇట్లా పట్టుకోనే ఈజీగా వస్తుంది. చూసారా, దెబ్బకి వచ్చేస్తుంది పువ్వు కూడా. పికింగ్ తీయటం కూడా ఈజీ అనమాట. గుబ్బ చాలా పెద్దగా ఉంది, గింజ ఎక్కువ ఉంది. చూడండి ఎంత గుత్తులు గుత్తులు కాసిందో. 69 వెరైటీ ఇది, ఏదో 69. చూడండి ఎంత బాగా కాసిందో దగ్గర చూడండి. ఎకరా ఇప్పుడు ఎన్ని గంటలు అయిందండి మన తీసి మీరు?
ఇదా 20 దాకా అవుతుందండి.
కొంచెం ఇక్కడ రండి ఒకసారి మీరు. 69 అండి, యోధా 69 వెరైటీ ఇది. చూడండి ఎంత కాపు ఉందో, చూడండి ఎంత కాపు ఉందో. మా అన్నయ్య గారు వచ్చారు. ఇది ఎన్ని క్వింటాలు అయింది? ఫస్ట్ ఎంత అయిందండి?
ఫస్ట్ అయితే ఇప్పుడు 15 క్వింటాలు అయిందండి. ఇప్పుడు
ఫస్ట్ 15 క్వింటాలు అయిందా?
ఫస్ట్ ఒక ఎకరానికి. ఇప్పుడు దిస్తే మళ్ళీ ఈ 2 ఎకరాల మీద మళ్ళీ 10 క్వింటాలు అవుతుందండి.
ఆఫ్ చేయండి ఫోన్ ఒకసారి, మళ్ళీ ఒకసారి చూడండి.
ఇదైతే బాగా మంచి దిగుబడి వచ్చిందండి.
ఎన్ని క్వింటాలు అయింది యావరేజ్గా?
ఇక ఇప్పుడు యావరేజ్గా మాకు ఇప్పుడు ఎకరానికి అయితే 15 క్వింటాల వరకు వేసినామండి.
కాటా వేసారా మీరు ఆల్రెడీ?
ఆ కాటా వేసాం, అయిపోయింది కూడా. ఇది లాస్ట్ ఫైనల్. ఇది ఇప్పుడు ఎకరానికి అడ్డగలైనా 5 క్వింటాలు అవుతుందండి. ఇది 5 5 10 క్వింటాలు అవుతుంది 2 ఎకరాల మీద ఇప్పుడు.
2 అంటే 20 క్వింటాలు వచ్చింది మీకు ఎకరానికి.
అంటే 20 క్వింటాలు వచ్చింది.
ఎకరానికి 20 క్వింటాలు వచ్చేసింది.
మేము తడి కూడా కట్టలేదు.
సూపర్ చేస్తాను.
ఆఫ్ చేసుకో సార్. ఎకరానికి 15 క్వింటాలు 3 సార్లు తీశారు మీరు.
మూడు సార్లు.
ఇప్పుడు కూడా చాలా పూలు ఉన్నాయి.
టిప్పుకి 5 క్వింటాల చొప్పున వచ్చేసింది. మళ్ళీ తీస్తే మళ్ళీ ఇక మళ్ళీ 5 క్వింటాలు, 20 క్వింటాలు అయితే పక్క.
తీస్తున్నా ఉందా? వస్తుంది, వీడియో వస్తుందా? ఓకే.
మేము ప్రతి సంవత్సరం పండిస్తూనే ఉన్నాం.
ఎకరం 20 క్వింటాలు లెక్క వచ్చింది. ఈ వెరైటీ నచ్చిందండి మేము మంచిది మీకు?
నచ్చింది.
యోధా 69 వెరైటీ అండి ఇది. చూడండి ఎంత పత్తి కూడా ఈజీగా వచ్చింది ఇది. తీయటం కూడా కాపు కూడా చూడండి, గుబ్బ కూడా ఈజీగా వచ్చింది.
మంచిగా తీయటానికి కూడా నెంబర్ 1గా.
కాపు చూడండి అన్ని గిగ్గిరే ఉన్నాయి చూడండి, కింద నుంచి కూడా కాపే. అసలు ఎంత మీకు ఇంత వర్షాలు వచ్చినా 2024 సంవత్సరంలో వేశారు మీరు ఇది. 2025లో మనం వీడియో చేస్తాను దీన్ని. అయితే ఎంత వర్షాలు వచ్చినా కానీ మీకు కాపు చూసారు ఎట్లా అయిపోయిందో.
సూపర్ కాపు.
పై దాకా కూడా చూడండి, కింద నుంచి అన్ని గిగ్గిలే. సరే ఇట్లా పైకి తీపెట్టండి మొత్తం కూడా అసలుకి మనిషి కంటే హైట్ పెరిగింది మొత్తం కాయలే అసలు.
కొద్ది
మొక్కజొన్న అయిపోయినట్టు తీసి మరి ఇప్పుడు మొక్కజొన్న ఎత్తుకుపోయారు పత్తి.
మీకు మొక్కజొన్న వేస్తే ఇక తోటగా రేపు మనకి కొద్దిగా ఇబ్బంది అవుతుందండి. రేపు తోటకి ఇది అయిద్ది.
మళ్ళీ తీసుకోండి పువ్వు,
వస్తేనే రాలి వచ్చే ఎప్పుడు ఏట ఏట పండిస్తూనే ఉన్నాం.
ఎంత పువ్వు ఉందో అసలుకి. చూడండి చెట్టు చూడండి ఎట్లా కాసి ఇట్లా వంగిపోయింది దగ్గర దగ్గర. చూడండి ఎన్ని పూలు ఉన్నాయి దీనికి. పై చివరి దాకా కూడా చూడండి ఎట్లా కాసిన తలాపు. ఒకటని కాదు అన్ని ఇట్లా కాసింది చూడండి పత్తి. చూడండి ఎంత కాసిందో, బీభత్సం కాసింది.
ఫస్ట్ కూడా అదే కాపు కాసిందండి. ఫస్ట్ కూడా అంతే కాసింది.
చూడండి ఎంత గుబ్బ కూడా ఈజీ వస్తుంది తీయడానికి. చూడండి కాసి పండుకుంది చెట్టు బరువు.
కూడా నెంబర్ 1గా
చూడండి అన్ని కాపు చూడండి, కింద నుంచి దాకా కూడా పై దాకా కూడా చూడండి ఎంత కాసింది.
మీరు ఇట్లా తీస్తే
ఇది ఫీల్డ్ పెట్టినా బాగుండదు, మనం ఫీల్డ్ పెట్టుకున్నా బాగుండదు. ఇట్లా కాసింది, ఫీల్డ్ పెట్టుకుంది కాసింది మొత్తం ఆకులే, మొత్తం కాయలే ఉన్నాయి. మీరు 20 క్వింటాలు ఇంకా బాగుంది.
అవునండి.
ఎన్ని ఎకరాలు పత్తి? 2 ఎకరాలు వేసినా?
ఏందండి?
2 ఎకరాలు వేసారండి?
ఇక అవతలది అది నాలుగో రోజుకి వచ్చినాం అదే మందు మా వాడిది నేను పెట్టానుగా.